తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో కలిపి లంబాడీలు ST జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్ పైన భారీ ర్యాలీ కార్యక్రమం, అదేవిధంగా సభ కార్యక్రమాన్ని అశ్వారావుపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం, ఇవాళ 1976లో అక్రమంగా లంబాడీలు ST జాబితాలోకి చేరి ఆర్టికల్ 342 సవరణ జరగకుండా ఇవాళ 49 సంవత్సరాలుగా ఆదివాసుల రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మొత్తంగా కూడా ఎన్ఐటీలు, ఐఐటీలు, స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఉద్యోగాలు దోచుకుంటున్నారని, లంబాడీలు STలు కాదనే పోరాటాన్ని బలపరచడానికి ఇవాళ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఈ చివరన్న అశ్వారావుపేట వరకు కూడా ఆదివాసులం ముక్త కంఠంతో ఇవాళ లంబాడీల తొలగింపే డిమాండ్గా పోరాటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ నిన్న ఇందిరా పార్క్ దగ్గర కూడా లంబాడీలు సభ పెట్టి బల ప్రదర్శన కొనసాగించడం జరుగుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 ఎమ్మెల్యే స్థానాల్లో లంబాడీల ఓట్లున్నవి. అవసరమైతే గద్దె దించుతాం, అవసరమైతే గద్దె ఎక్కిస్తామని బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలు మా బొచ్చు కూడా పీకలేరనే వికృతమైన మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ, ఇవాళ లంబాడీలకు హెచ్చరిస్తానా, బొచ్చు పీకుడు కాదు బిడ్డ, మేడారం జాతరలో గుండు కొరికినట్టు ఇవాళ దొరకబట్టి గుండు కొరికి మరీ పంపే విధంగా మా ఉద్యమ కార్యాచరణ తయారవుతుంది. ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న ఆదివాసీ సంఘాలంతా కూడా ఇవాళ కొమరం భీం, బిర్సా ముండా తరహాలో ఐక్యమైతానం, గూడెం గూడెం కదులుతానం. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉన్న 2000 గూడెలు ఏకం చేస్తాం, 12 జిల్లాలను ఏకం చేస్తాం. చావో రేవో తెలుసుకునే పోరాటాన్ని కొనసాగిస్తామనేది కూడా తెలియజేస్తున్నాం.
మంది జీతాలను అక్కడ తయారు చేసుకుంటావు. అక్కడ ST certificate, Aadhaar card దిగుతావు, రేషన్ కార్డు వస్తుంది, అన్నీ వస్తాయి. అంటే ఆదివాసులు అంటే అమాయకులు. అడవిని, అటవీ దీన్ని కాపాడేది కుంటే ఇవాళ ఆదివాసీలే. మీరు అనుకుంటారు కానీ ఇక ఆదివాసులు అంటే ఇప్పుడు మరి అడవి సంపద అంతా కూడా ఆదివాసులు. ఆదివాసులు ఏడున్నారు? ఆడ సిమెంట్ ఉన్నది, బొగ్గు ఉన్నది, అటవీ ఉన్నది, అంత ఉన్నది. కానీ ఇవాళ దొంగలంతా కూడా వాళ్ళు తింటున్నారు. మేము వాళ్ళతోటి మా పోరాటం కాదు, మేము ప్రభుత్వాలను అడుగుతున్నాం. ఇవాళ మేము లంబాడోళ్ళు మా సోదరులు ఎందుకు అంటున్నాం? మేము వాళ్ళకు మాకు వ్యతిరేకం ఇది కాదు, వాళ్ళు కారు అని చెప్పేసి అంటున్నాం. ఇవాళ చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు 342 ఆర్టికల్లో లేరు. షెడ్యూల్ తెగలను 1950లో ఈ తెగలను గుర్తిస్తున్న వాళ్ళు ఎక్కడున్నారు? లేరు కదా.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ST జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు, ST జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! రావానాటే! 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 ST జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు, ST జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత!
आदिवासी कौन है? आदिवासी कौन है?